Hello friends, welcome to Honey GS classes. 21st June daily current affairs with GS పాయింట్స్లో ఇది పార్ట్ 2 వీడియో. మనం మార్నింగ్ పార్ట్ 1 చేయడం జరిగింది. సో ఫస్ట్ చూస్తే one of the public service commission పరీక్షల్లో వచ్చే ప్రశ్న ఒకటి. ఫ్రీక్వెంట్లీ ఒక వ్యాధిని ఒక కంట్రీ తొలగిస్తే అది ఎగ్జామ్లో వస్తుంది కాబట్టి గుర్తుపెట్టుకోవాలి. ఈసారి స్లీపింగ్ సిక్నెస్ అనే డిసీజ్ని, సో స్లీపింగ్ సిక్నెస్ అనే డిసీజ్ని చాద్ అనే కంట్రీ తొలగించింది. సో ఇది one of the Africa country, Chad అని చెప్పేసి పిలుస్తాం. WHO certify చేసింది కాబట్టి వెరీ ఫేమస్ క్వశ్చన్. ఎంతసేపు మనం మలేరియా అని చెప్పేసి అవే చూసుకోవద్దు, ఇట్లా కూడా ప్రశ్న వస్తుంది. సో స్లీపింగ్ సిక్నెస్ని తొలగించిన 7వ దేశంగా WHO ధృవీకరించింది కాబట్టి చాద్ అనే కంట్రీ పేరు గుర్తుపెట్టుకోవాలి. ఇది ఆఫ్రికాలో ఎక్కువ వస్తుంది. సేసే ఈగలు అని చెప్పేసి వీటి ద్వారా వస్తుంది. సేసే ఈగలు అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. ఈ స్లీపింగ్ సిక్నెస్ని WHO ఇంతకుముందు నెగ్లెక్టెడ్ ట్రాపికల్ డిసీజ్గా ధృవీకరించింది. అంటే NTD అని చెప్పేసి కొన్ని ఉష్ణమండల వ్యాధులు అని చెప్పేసి పిలుస్తాం. సో పూర్తిగా నిర్లక్ష్యం చేయబడ్డ ఉష్ణమండల వ్యాధిగా WHO ఈ స్లీపింగ్ సిక్నెస్ని వర్గీకరించింది. దీంతో చాద్ కంట్రీ మరొక రికార్డు సృష్టించింది. ఏంటంటే NTDగా పేర్కొన్న ఒక వ్యాధిని తొలగించిన 51వ దేశంగా రికార్డు సృష్టించింది చాద్ కంట్రీ. ఏమంటున్నా అంటే స్లీపింగ్ సిక్నెస్ పరంగా చూస్తే 7th country వస్తుంది, NTD పరంగా చూస్తే 51st country వస్తుంది. భారతదేశం కూడా ట్రకోమా లాంటి NTD వ్యాధిని పూర్తిగా తొలగించని చెప్పేసి మనం డిస్కస్ చేసిన ఇంతకుముందు 22nd 21 year current affairs లోపల వచ్చి ఉంటుంది అది. రైట్. ఇంకో రికార్డ్ ఏంటి అంటే ఈ NTD వ్యాధి తొలగించిన 2024 లోపల ఫస్ట్ కంట్రీ ఏంటి అంటే చాద్ కంట్రీ. ఓవరాల్ 51st అయితే 24 ఇయర్లో మనకి ఫస్ట్ కంట్రీ అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. ఓన్లీ స్లీపింగ్ సిక్నెస్ పరంగా చూస్తే వేరే వస్తుంది మనకు, NTD పరంగా చూస్తే 2 వస్తుంది. 24 ఇయర్లో ఫస్ట్ కంట్రీ అయితే ఓవరాల్గా 51st country అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. ఇంకోటి, ఈ స్లీపింగ్ సిక్నెస్ మనకి 6th country Ghana దేశము, ఇది ఆఫ్రికానే 23rd ఇయర్లో. సో మనం దీన్ని డిస్కస్ చేయాలి 23rd ఇయర్లో, బట్ మనకి 7th country అని చెప్పేసి WHO పేపర్లో వచ్చింది కదా. సో దాన్ని మనం ఒకసారి వెబ్సైట్లో చూస్తే 6th country మనకి ఘనా అని చెప్పేసి ఉన్నది. 2020లో ఫస్ట్ కంట్రీ వచ్చేసి టోగో అని చెప్పేసి ఉన్నది. సో టోగో అని చెప్పేసి ఫస్ట్ కంట్రీ. సో మనం కొన్నిసార్లు 7th country అని చెప్పేసి పేపర్లో వచ్చినప్పుడు 6th country కూడా గుర్తుపెట్టుకోవాలి 23rd ఇయర్లో కాబట్టి. సో వెరీ ఫేమస్ క్వశ్చన్ ఇది. నెక్స్ట్ చూస్తే మనకు సో క్యాప్సైసిన్ అని చెప్పేసి మనకి వార్తల్లో ఉంది. సెకండ్ది సో క్యాప్సైసిన్. ఇన్ఫ్యాక్ట్ దీని కారణంగానే మనకి మిర్చి అనేది కారం అయితే వస్తుంది. అయితే డెన్మార్క్ దేశము ఏ చేసిందంటే ఈ సౌత్ కొరియా ఉంది కదా, సో సౌత్ కొరియా యొక్క స్పైసీ ఫుడ్ కొన్ని ఉంటాయి. ఆ స్పైసీ ఫుడ్స్ లోపల ఈ క్యాప్సైసిన్ ఎక్కువ ఉందని చెప్పేసి నిషేధం విధించింది. సో మనకి ఇది one of the famous question అండి. క్వశ్చన్ ప్యాటర్న్ మనం అర్థం చేసుకోవాలి. ఎలా వస్తున్నాయి అంటే ఒక ఆహార పదార్థంలో కెమికల్ని ఒక రాష్ట్ర ప్రభుత్వం కానీ ఒక దేశం కానీ బ్యాన్ చేస్తే ఆ కెమికల్ పేరు వస్తుంది, ఏ పదార్థంలో ఉంటుందని చెప్పేసి వస్తుంది. సో కాబట్టి మనం కంపల్సరీ ఇటువంటి ఎక్కువ ఫోకస్ చేయాలి. ఇవి రెండు కూడా సైన్స్ అండ్ టెక్నాలజీ అదర్స్ కిందికి వస్తాయి. Very famous question. So మనకి మిర్చి తిన్నప్పుడు జనరల్గా ఏమవుతుంది అంటే కొన్ని లక్షణాలు కనిపిస్తాయి. అవి ఎందుకోసం అంటే మనం బాడీ అనేది అనుకూలంగా ఉండాలని చెప్పేసి కొన్ని రెస్పాన్స్ అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ కొంతమందికి చికెన్ తింటూ ఉంటే చెమటలు వస్తాయి. Why? Because వాళ్ళకి ఈ క్యాప్సైసిన్ పట్ల శరీరము చాలా సెన్సిటివ్గా ఉంటుంది. కొంతమందికి కన్నీళ్ళు వస్తాయి. సో ఎందుకంటే దీనికి సెన్సిటివ్ ఉంటుంది వాళ్ళ బాడీ, అందుకే చెమటలు ఎక్కువ వస్తాయి. మీరు బాగా అబ్జర్వ్ చేయండి, కారం ఎక్కువ తిన్నప్పుడు కొంతమంది చెమటలు చాలా విపరీతంగా వస్తాయి. సో మనం వాళ్ళు తిట్టిపోస్తాం, నీ చెమటలు ఎక్కువ వస్తాయని చెప్పేసి. అది వాస్తవంగా వాళ్ళ బాడీ యొక్క అనుకూల ప్రక్రియ కోసం చెప్పేసి అది చర్య గావిస్తుంది అక్కడ. సో మనం దాన్ని అర్థం చేసుకోవాలి, సైన్స్ అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి కానీ అట్లా తిట్టద్దు. సో ముఖం ఎర్రబడుతుందట. ఇంకా కొన్ని లక్షణాలు పేపర్లో వాళ్ళే ఇచ్చారు. కన్నీళ్ళు వస్తాయట, కొంతమంది ముక్కు కూడా కారుతుంది. సో ఇది తాత్కాలిక ప్రాతిపదికన జలుబు కాకుండా ఈ కారం తింటే ముక్కు కూడా కొన్నిసార్లు కారుతుంది. సో అవన్నీ మనకి బాడీ అనేది సో అది అడ్జస్ట్మెంట్ అవుతుంది దానికి, అది ఒక ప్రక్రియ అని చెప్పేసి చెప్పొచ్చు. సో మొత్తం మనకి ఏం గుర్తుపెట్టుకోవాలంటే డెన్మార్క్ కంట్రీ అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. సో ఇవి సెకండ్ చూస్తే మనకి ఒక రెండు పర్యావరణ అంశాలు వార్తల్లో ఉన్నాయి. సో ఫస్ట్ చూస్తే చారల సిసిలియన్ ఒక జీవి పేరండి ఇది. చారల సిసిలియన్ ఒక జీవి పేరు ఇది. సో ఇది ఒక ఉభయచర జీవి. ఇన్ఫ్యాక్ట్ ఇది నేల మీద ఉంటుంది, నీటిలో కూడా ఉంటుంది, కప్పలాగా. బట్ ఇది కప్ప కాదు, ఒక వానపాము లాగా మనకు కనిపిస్తుంది. మీరు ఒకసారి ఫోటో ఇన్ఫ్యాక్ట్ Google search చేయండి, ఆ ఫోటో మీకు కనిపిస్తుంది. దీన్ని కజిరంగా నేషనల్ పార్క్లో తొలిసారిగా గుర్తించారు. సో మనకి అస్సాంలో ఉంది. ఈ ఒంటి కొమ్ము ఖడ్గమృగాలకి వెరీ ఫేమస్. రైట్. ఈ చారల సిసిలియన్ వచ్చేసి ఉభయచర జీవి అని చెప్పేసి ఈ కజిరంగా జంతుజాలం లోపల మరొక జంతు జీవి అని చెప్పేసి కొత్తగా యాడ్ అయిందట. సో మనకి ఇటువంటి ఎక్కువ హిందూ ఆర్టికల్ వస్తాయి. ఈ మూడు ఆర్టికల్స్ మనకి ఈరోజు వచ్చినటువంటి హిందూ ఆర్టికల్స్.
ఇది అన్ని పేపర్లో వచ్చి ఉంటుంది మేబీ క్యాప్సైసిన్ అని చెప్పేసి. నెక్స్ట్ మరొకటి ఇది ఎక్స్ప్రెస్ ఆర్టికల్ అండి. సో బర్దా వన్యప్రాణుల అభయ అరణ్యం వార్తల్లో ఉంది. ఇన్ఫ్యాక్ట్ ఇది గుజరాత్ రాష్ట్రం లోపల ఉంటుంది. ఎందుకు వార్తల్లో వచ్చింది అంటే యాజ్ పర్ ఎక్స్ప్రెస్ కథనం ప్రకారం చూస్తే 6 ఆసియాటిక్ లయన్స్, 6 ఆసియా సింహాలు ఈ గిర్ పార్క్ నుంచి బర్దాకి వలస వచ్చినాయట. సో వలస వచ్చినాయి కాబట్టి ఇన్ని రోజులు చూస్తే మనకి ఈ ఆసియా సింహాలకి ఏకైక నివాసము గిర్ అని చెప్పేసి మనం డిస్కస్ చేసినాం. ఇది రెండవ నివాసంగా బర్దా ఉండొచ్చు. సో ఈ బర్దాలో అంతకుముందు ఉండే బట్ అంతరించిపోయినాయి, మరొకసారి గిరి నుంచి వెతుక్కుంటూ బర్దాకి వచ్చినాయి కాబట్టి వాటికి ఎర్రలు అవసరం ఉంటుంది. సో ఈ జింకలు అని చెప్పేసి వాటిని వీటిని తీసుకొచ్చి బోన్లో పడేస్తున్నారట ఆహారం కోసం అని చెప్పేసి. ఇది పాపమేం కాదు, ఆహారం గొలుసులు అంతర్భాగం కాబట్టి. సో ఇన్ఫ్యాక్ట్ ఎవరన్నా పాపం అని చెప్పేసి భావిస్తే అది తప్పు, ఇది నేచర్ యొక్క సహజమైన చర్య అది. సో జింకల్ని వాటిని వీటిని తీసుకొచ్చి అందులో పడేస్తున్నారు. ఈ ఆరింటిని వాళ్ళు నిలుపుకోవాలి ఫస్ట్ అయితే. సో బర్దా అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి, రాష్ట్రం పేరు గుర్తుపెట్టుకోవాలి, ఆసియా సింహాలకి రెండవ నివాసం అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. ఈ ఆసియా సింహాలు వచ్చేసి మనకి IUCN status లోపల చూస్తే రెడ్ లిస్ట్ లోపల మనకు ఎండేంజర్ కేటగిరీలో ఉన్నాయి. సో ఎండేంజర్ కేటగిరీ అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. ఈ 4 very very famous questions. In fact మనకి ఇది మన కంట్రీ కాకపోయినప్పుడు కూడా గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ సో జాగ్రఫీలో ఒక 2 ఆర్టికల్స్ వార్తల్లో ఉన్నాయి. అందులో ఒక ఆర్టికల్ మనం డిస్కస్ చేసినాం. చినాబ్ రైల్వే వంతెనే జూన్ 20న నిన్న తొలిసారిగా ఒక రైలు వెళ్ళింది, మెము రైలు అని చెప్పేసి పిలుస్తాం. సో అది మనం అంతము డిస్కస్ చేసినాం. 359 మీటర్స్ ఎత్తు కలిగి ఉంటుంది, ప్రపంచంలో అతి ఎత్తైన రైల్వే వంతెన అని చెప్పేసి పిలుస్తాం. సో ఇది ఎక్కడి నుంచి ఎక్కడికి పోయిందంటే రైలు సంగల్దాన్ అనే ప్రాంతం నుంచి రియాసి వరకు పోయింది, మనం డిస్కస్ చేసిన ఆర్టికలే. సో ఇది వాస్తవంగా మనకి ఇది ఉదంపూర్ శ్రీనగర్ బారాముల్లా రైల్వే లింకులు అంతర్భాగంగా దీన్ని నిర్మాణం చేయడం జరిగింది. సో దీన్ని డిజైన్ చేసింది ఎవరంటే మనకి కొంకన్ రైల్వే అని చెప్పేసి డిజైన్ చేస్తుంది. So constructed by Afcons infrastructure వాళ్ళు నిర్మాణం చేస్తారని చెప్పేసి మనం డిస్కస్ చేసినాం. సో ఇక్కడ అప్డేట్ ఏంటంటే మొత్తం మీద ఫస్ట్ రైలు అయితే పోవడం జరిగింది కాబట్టి మనకి వార్తల్లో ఉంది. మరొకసారి చినాబ్ రైల్వే వంతెన అని చెప్పేసి ప్రపంచంలో అతి ఎత్తైన రైల్వే వంతెన, నది గర్భం నుంచి చూస్తే 359 మీటర్స్ ఎత్తు ఉంటుంది. ఈఫిల్ టవర్తో కంపేర్ చేస్తే ఇది 35 మీటర్స్ అనేది ఎక్కువ ఎత్తు కలిగి ఉంటుందట. సో ఎందుకనో ఆ పేపర్లో వచ్చింది కాబట్టి ఒకసారి ఈ పాయింట్ గుర్తుపెట్టుకోవాలి, ఈఫిల్ టవర్ కంటే 35 మీటర్స్ ఎక్కువ ఎత్తు అని చెప్పేసి. నెక్స్ట్ ఈ సర్దార్ సరోవర్ డ్యామ్ వార్తల్లో ఉంది. ఇది ఎప్పుడు వార్తల్లో ఉంటుందండి సర్దార్ సరోవర్ డ్యామ్? ఇన్ఫ్యాక్ట్ మనకిది గుజరాత్ రాష్ట్రం లోపల నర్మదా నది మీద నిర్మాణం చేసిన ఎప్పుడో.
సో మనకి ఇక్కడ కొంతమంది మధ్యప్రదేశ్ యొక్క నివాసితుల్ని బయటకు వెళ్ళగొట్టినాం కదా, సో వాళ్ళ కోసం అని చెప్పేసి పునరావాస ప్రక్రియ చాలా ఆలస్యం అవుతుందని చెప్పేసి నర్మదా బచావో ఆందోళన యొక్క రూపకర్త అయిన మేధా పట్కర్ నిరసన వ్యక్తం చేస్తుంది. కాబట్టి మరొకసారి వార్తల్లో వచ్చింది. ఈ మేధా పట్కర్ పేరు మనం గుర్తుపెట్టుకోవాలి, నర్మదా బచావో ఆందోళన యొక్క రూపకర్త. సో డ్యామ్ ఎక్కడ ఉందని చెప్పేసి, ఎందుకు వార్తల్లో ఉందని చెప్పేసి చూసుకోవాలి. ఇది ఈనాడు పేపర్లో వచ్చిన ఆర్టికల్. నెక్స్ట్ చూస్తే ఈ ఇంటర్నేషనల్ రిలేషన్స్ మనకి రెండు వార్తల్లో ఉన్నాయి. బంగ్లాదేశ్ ప్రధాని షేక్ హసీనా ఇండియాకి వస్తుంది 2 డేస్ కోసం అని చెప్పేసి. సో మనకి ఇది వెరీ ఫేమస్. ఇంకా ఒప్పందాలు ఏం చేసుకోలే, ఇంకా డిస్కస్ చేద్దాం తర్వాత. కానీ ఇది ఎందుకు ఫేమస్ అంటే లోక్సభ ఎన్నికల అనంతరము కొత్త ప్రభుత్వం ఏర్పాటు తర్వాత వస్తున్న ఫస్ట్ విదేశీ నేత స్టేట్ విజిట్ పర్పస్లో, కాబట్టి గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ ఇండియా ఉన్ను EU so TTC meeting వచ్చేసి ఢిల్లీలో జరిగింది. సో టీటీసీ అంటే ఏంటి? ఇది మనకు ఏపీపీఎస్సీలో వచ్చినటువంటి ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ మనం డిస్కస్ చేసినాం. సో ట్రేడ్ టెక్నాలజీ కౌన్సిల్ అని చెప్పేసి పిలుస్తాం. అంటే వాణిజ్యం లోపల సాంకేతికత విషయంలో యూరోపియన్ యూనియన్ ఇండియా మధ్య ఒప్పందం కోసం అని చెప్పేసి దీన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ టీటీసీ లాంటి ఒప్పందము యూరోపియన్ యూనియన్కి ఇండియా కాకుండా ఇంతకుముందు అమెరికాతోని ఉంటుంది. సో ఫస్ట్ కంట్రీ అమెరికా అయితే సెకండ్ కంట్రీ ఇండియా అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. సో జస్ట్ మనకి ఇది ఎప్పటికీ వార్తల్లో ఉంటుందండి, ఎవ్రీ 6 మంత్స్కి మనం మీటింగ్ కండక్ట్ చేసుకుంటాం. ఇందులో మొత్తం వర్కింగ్ గ్రూప్ 3 అని చెప్పేసి ఉంటాయి. సో ఫస్ట్ వర్కింగ్ గ్రూప్ వచ్చేసి డిజిటల్ కనెక్షన్ అని చెప్పేసి ఉంటుంది, లేదా డిజిటల్ గవర్నెన్స్. అంటే సో గవర్నెన్స్ విషయంలో డిజిటల్ని ఉపయోగం చేయాలని చెప్పేసి బెస్ట్ ప్రాక్టీసెస్ని రెండు కంట్రీస్ షేర్ చేసుకుంటాయి. సో వర్కింగ్ గ్రూప్ 2 అని చెప్పేసి ఉంటుంది. ఇది వచ్చేసి so clean and green energy, అంటే ఈ విండ్ లేదా సోలార్ లాంటి ఎనర్జీ లేదా హైబ్రిడ్ లాంటి ఎనర్జీ వస్తుంది. ఇప్పుడు జరిగిన మీటింగ్ వచ్చేసి వర్కింగ్ గ్రూప్ 2 యొక్క మీటింగ్ అని చెప్పేసి పిలుస్తాం. థర్డ్ది ఇన్వెస్ట్మెంట్ అండ్ ట్రేడ్, అంటే పెట్టుబడి వాణిజ్యం మీద మూడో గ్రూప్ అని చెప్పేసి పనిచేస్తుంది. సో ఈ మూడు మనం గుర్తుపెట్టుకోవాలి, డిజిటల్ గవర్నెన్స్, డిజిటల్ కనెక్షన్ అని చెప్పేసి, క్లీన్ అండ్ గ్రీన్ అని చెప్పేసి ఎనర్జీ ఉంటుంది, థర్డ్ వచ్చేసి ఇన్వెస్ట్మెంట్ అండ్ ట్రేడ్ అని చెప్పేసి పిలుస్తాం. సో ఇవి మూడు మనం వర్కింగ్ గ్రూప్ 3 అని చెప్పేసి 23rd ఇయర్లో టీటీసీ ప్లస్ ఈ వచ్చేసి టీటీసీ ఒప్పందము ఇండియాతో ఉన్నది, ఇంకోటి ఫస్ట్ వచ్చేసి అమెరికా అని చెప్పేసి చూసుకోవాలి. తర్వాత నియామకాలు చూస్తే ఒక ఫేమస్ నియామకం మనకు జరిగింది.
ఇది నాటో యొక్క సెక్రటరీ జనరల్గా సో అక్టోబర్ మాసం నుంచి అమల్లోకి వస్తుంది, ఇప్పుడే కాదు. ఎవరు అంటే మార్క్ రుట్టే అని చెప్పేసి నియామకం పొందిండు. సో అక్టోబర్ నుంచి అమల్లోకి వస్తుంది. ప్రజెంట్ స్టోలెన్బర్గ్ అని చెప్పేసి పనిచేస్తున్నాడు. అక్టోబర్లో పదవీకాలం అయిపోతుంది కాబట్టి మార్క్ రుట్టే అని చెప్పేసి నియామకం పొందిండు. ఇట్లా ఫేమస్ ఇన్స్టిట్యూషన్కి నియామకం పొందినప్పుడు ఇతను ఎవరని చెప్పేసి ప్రశ్న వస్తుంది. ఇతను నెదర్లాండ్ లేదా డచ్ దేశం యొక్క ఆపద్ధర్మ ప్రధానిగా పనిచేస్తున్నాడు. వాస్తవంగా ఈయనే ప్రధానిగా ఉండే, బట్ 23rd ఇయర్లో రాజీనామా చేయడం జరిగింది. ఈ వలసదారుల సంక్షోభం విషయంలో ఫెయిల్ అని చెప్పేసి రాజీనామా చేయడం జరిగింది మన మార్క్ రుట్టే అని చెప్పేసి. మన కాదు, ఇన్ఫ్యాక్ట్ నెదర్లాండ్ యొక్క ఆపద్ధర్మ ప్రధానమంత్రి అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. ఇమ్మిగ్రేషన్ పాలసీ విషయంలో సంక్షోభం కారణంగా రాజీనామా చేసిండు. ఇతన్ని నాటో సెక్రటరీ జనరల్గా నియామకం అని చేయడం జరిగింది. అక్టోబర్ నుంచి అమల్లోకి వస్తుంది. సో నాటోలో ఎన్ని కంట్రీస్ అని చెప్పేసి మోస్ట్ రీసెంట్ కంట్రీ ఏంటని చెప్పేసి మీరు ఆన్సర్ చేసే ప్రయత్నం చేయండి. నెక్స్ట్ ఒక నియామకం వార్తల్లో ఉంది, సురామ పాది అని చెప్పేసి పిలుస్తాం. ఈ సురామ పాది ఎవరంటే ఒడిషా అసెంబ్లీ యొక్క మహిళా స్పీకర్గా ఎన్నికైంది. సో ఈమె రెండవ మహిళా స్పీకర్ అట ఒడిషాకి. ఫస్ట్ టైం కాదు, అయినప్పటికీ మహిళా స్పీకర్ కాబట్టి కొంచెం ఫోకస్ చేయాలి. మనం స్పీకర్ మీద క్లాస్ తప్పనిసరిగా చేస్తాం, ప్రోటెం స్పీకర్ గురించి, స్పీకర్ గురించి ఏంటని చెప్పేసి. Group-1 mains point ఆఫ్లో ఉంటుంది, జిఎస్ కూడా బాగా పనికి వస్తుంది. సో ప్రమీల మల్లిక్ అని చెప్పేసి ఫస్ట్ ఒడిషా అసెంబ్లీ మహిళా స్పీకర్గా పనిచేసిన వ్యక్తి ఆమె. సో ప్రమీల మాలిక్ పేరు అవసరం అంటే మీ ఇష్టం, కానీ ఈ సూరామా పాది అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి, గ్రూప్ 2 వాళ్ళు గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ మన వరల్డ్ కప్ జరుగుతుంది కదా, T20 ప్రపంచ కప్. సో అందులో ఆస్ట్రేలియా క్రికెటర్ ప్యాట్ కమిన్స్ అని చెప్పేసి బంగ్లాదేశ్ మీద హ్యాట్రిక్ నమోదు చేశాడు. హ్యాట్రిక్ అంటే ఒక బౌలరు వరుసగా 3 బంతుల్లో ముగ్గురు బ్యాట్స్మెన్లని అవుట్ చేస్తే హ్యాట్రిక్గా పిలుస్తాం కదా. సో ఇన్ఫ్యాక్ట్ ప్యాట్ కమిన్స్ అని చెప్పేసి ఇతను ఫస్ట్ పర్సన్ ఏం కాదు, 7th వ్యక్తి అట ఈ T20 world కప్లో హ్యాట్రిక్ నమోదు చేసిన వ్యక్తి. ముగ్గురిని అవుట్ చేయడం అంత ఈజీ ఏం కాదు, మంచి ఘనత అని చెప్పేసి మనం మెచ్చుకోవచ్చు. నెక్స్ట్ తెలంగాణ మనకు 2 ఆర్టికల్స్ వార్తల్లో ఉన్నాయి. ఫస్ట్ చూస్తే ఒక చిన్న ఆర్టికల్ కళాక్షరిక అని చెప్పేసి పిలుస్తాం. సో కళా అక్షరిక ఇది. సో మన పేపర్లో ఏమొచ్చిందంటే కళాక్షరిక. సో కళ ప్లస్ అక్షరిక అని చెప్పేసి అర్థం వస్తుంది. సో ఇన్ఫ్యాక్ట్ దీన్ని శశి అని చెప్పేసి రూపకర్త. ఇదేంది అంటే ఈ హల్లులు కా నుంచి అక్ష వరకు ఉంటాయి కదా. సో ఇన్ఫ్యాక్ట్ వాటి విషయంలో తెలుగులో మొట్టమొదటి పాప పుస్తకం అట. సో కాబట్టి ఒకసారి మనం ఫోకస్ చేయాలి, శశి అని చెప్పేసి కళాక్షరిక పుస్తకం అని చెప్పేసి. సో నెక్స్ట్ మనకి మహిళా శక్తి క్యాంటీన్స్ ఈరోజు స్టార్ట్ అయినాయి. ఈరోజు రేపు పేపర్లో కొద్దిగా మంచిగా వస్తే రావచ్చు. సో మహిళా శక్తి క్యాంటీన్స్, సో డేట్ గుర్తుపెట్టుకోవాలి, 21 june అని చెప్పేసి. సో ఈరోజు మన సచివాలయం లోపల 2 క్యాంటీన్స్ మన సీతక్క ప్రారంభం చేస్తుంది, సీఎం కాదు.
So Seethakka women child development ministry start చేస్తుంది సచివాలయం లోపల 2. మొత్తం మీద నెక్స్ట్ 2 ఇయర్స్ కలుపుకుంటే 150 అని చెప్పేసి ఒక పేపర్లో, 151 అని చెప్పేసి మరొక పేపర్లో వచ్చింది. సో మనం దీన్ని ఫైనల్ చేసుకోవాలి, 150 151 అని చెప్పేసి. మొత్తం మీద డిస్టిక్ అయితే 5 అయితే ఇస్తారట. మళ్ళీ 33.5 అని చెప్పేసి మ్యాథ్స్ వాళ్ళు చేయొద్దు. సో ఆ లెక్కకు ఈ లెక్కకు సరిపోదు, 150 అని చెప్పేసి చూసుకోవాలి. మొత్తం 2 అయితే మనకి ఏర్పాటు చేస్తున్నారు. ఈ మహిళా శక్తి క్యాంటీన్స్ యొక్క ఉద్దేశం ఏంటంటే మనకి ఉమెన్ ఎంపవర్మెంట్ అని చెప్పేసి వీళ్ళు. సో మొత్తం మీద మనకి వంట అయితే వండి పెడతారు డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసులలో. రైట్, ఇక్కడ చూస్తే ఇది మనకు ఒక 2 కేటగిరీలుగా దీన్ని ఏర్పాటు చేస్తున్నారు. ఫస్ట్ కేటగిరీ అని చెప్పేసి 15 లక్షలు ఇస్తున్నారట, అంటే మొత్తం వాల్యూ చూస్తే. సెకండ్ కేటగిరీ వచ్చేసి 25 lakhs అట అయ్యే ఖర్చు ఒక క్యాంటీన్ కోసం అని చెప్పేసి. అయితే ఈ 15 లక్షలు కావచ్చు, 25 lakhs కావచ్చు, ఆ కేటగిరీ బట్టి మొత్తము అయ్యే ఖర్చు అది. ఇందులో 10% అని చెప్పేసి ఈ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ వాళ్ళు వాళ్ళే పెట్టుకుంటారు. 70% అని చెప్పేసి స్త్రీ నిధి కింద ఇస్తారు. 20% అని చెప్పేసి గవర్నమెంట్ గ్రాంట్ అయితే ఇస్తుంది. గ్రాంట్ మీన్స్ మనకి విరాళం కింద తీసుకోవచ్చు. సో మనకి మొన్న మనం పేపర్ చూసినాం, group-1 prelims వచ్చేసి తెలంగాణ స్కీమ్స్ కొన్నే ఉన్నాయి కాబట్టి ప్రశ్న డెప్త్గా వస్తుందండి, చాలా డెప్త్గా వస్తుంది. మనం కవర్ చేస్తున్నాం అన్ని క్వశ్చన్స్, ఎటువంటి ఇబ్బంది లేదు. కానీ ఒక స్కీమ్ ఉన్నప్పుడు మనకు వికీపీడియా సెర్చ్ చేయాలి, బెస్ట్ అండి. అందులో మన తెలంగాణ మ్యాగజైన్ గవర్నమెంట్ ఉంది కదా, సమాచారం ఎక్కువ వస్తలేదు అందులో. సో డైలీ పేపర్లో వచ్చే సమాచారం చాలా ఎక్కువ ఉంటుంది కాబట్టి సో స్కీమ్స్ మరొకసారి మరింతగా అప్డేట్ చేసుకోవాలి. ఆ స్కీమ్లో ఉన్న అన్ని పాయింట్స్ రాసుకోండి, ఎందుకంటే మనకి సో నాకు తెలిసి ఈ టీజీపీఎస్సి గ్రూప్ 2 పేపర్ చూస్తే ఎకనామీ అనేది తెలంగాణ పేపర్ చూస్తే ముఖ్యంగా 50 మార్క్స్లో ఇది ఒక అంచనా ప్రకారం చూస్తే 25 మార్క్స్ అన్న కనీసము కొత్త ప్రభుత్వం మీద వస్తాయండి. అంటే ఇది నేను చెప్పినట్టు ఇన్ఫ్యాక్ట్ అది మనం సర్టిఫై చేసుకోవద్దు, మన టుంబ్రీస్ ఇక్కడ రావచ్చు రాకపోవచ్చు, బట్ ఒక అంచనా చూస్తే మరి ఉద్యమంలో ఎలా వస్తుందో మనం గెస్ట్ చేయలేం. కానీ 150 క్వశ్చన్స్ మనం ఇవ్వాలి మళ్ళీ. సో 150 క్వశ్చన్స్ చూస్తే మనకి మొత్తము తెలుగు అకాడమీ పుస్తకం చూస్తే బీఆర్ఎస్ చుట్టూ కేసీఆర్ చుట్టే సెంట్రల్ అయ్యారని చెప్పేసి అవుతుంది ఆ పుస్తకం మొత్తం చూస్తే మ్యాక్సిమం ఎక్కువ పేజీలు అయితే. సో చెప్పలేము మనం క్వశ్చన్స్ ఎలా వస్తాయని చెప్పేసి. రైట్. సో ఇంకా మనకి ఇక్కడ చూస్తే దీని యొక్క నిర్వహణ ఎలా చేస్తారంటే దీదికా రసోయి అని చెప్పేసి ఒక స్కీమ్ ఉన్నది. ఇది బీహార్లో ఉన్నది, వెస్ట్ బెంగాల్లో ఉన్నది, కేరళలో కూడా ఉన్నదండి. సో దీన్ని నమూనాగా తీసుకుంటారట. మనకి పేపర్లో అయితే బీహార్ అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. సో బీహార్లోని దీదికి రసోయి తరహాలో వీటి నిర్వహణ చేస్తారట.
ఇక్కడ ఇంకా కొన్ని ఉన్నాయి పాయింట్స్ మనకి చూస్తే. ఏం పాయింట్స్ ఉన్నాయంటే అంతే అండి. ఈ వీటి ఎట్లా నిర్వహణ చేయాలని చెప్పేసి ట్రైనింగ్ ఇస్తారుగా. ఆ ట్రైనింగ్ ఇచ్చేది మన కేరళలో వెరీ ఫేమస్ కుటుంబశ్రీ అని చెప్పేసి one of the self help group. అది వెరీ ఫేమస్. అది ఇటీవల 25 years పూర్తి చేసుకుంది, మనం డిస్కస్ చేసినాం దాన్ని. ఆ కుటుంబశ్రీ వాళ్ళు ట్రైనింగ్ ఇస్తారట వీళ్ళకి. దాంతోపాటు ఇంకా జాతీయ పర్యాటక సంస్థ కూడా ట్రైనింగ్ ఇస్తుందట. గుర్తుపెట్టుకోవాలి. 15 లక్షలు, 25 లక్షలు 2 కేటగిరీస్ ఉన్నాయి. 150 ఏర్పాటు చేయబోతున్నారు. ఈరోజు 2 ఏర్పాటు చేస్తున్న సచివాలయం లోపల సీతక్క అని చెప్పేసి. ఇవి మనకి వార్తల్లో ఉన్నటువంటి కరెంట్ అఫైర్స్ ఈరోజు. రైట్. సో మనకిది పార్ట్ 2 అండి. సో మళ్ళీ రేపు 6 AMకి క్లాసు ఉంటుంది. Thank you very much. మనం ఏవైతే పెండింగ్ క్లాసెస్ అని చెప్పేసి ఇంతకుముందు పోస్ట్ చేస్తున్నా అవి కంపల్సరీ చేస్తాను. సో ఒక 3-4 డేస్ తర్వాత మనం స్టార్ట్ చేద్దాం. ఒకసారి స్టార్ట్ చేస్తే మళ్ళీ మనం ఆపేసేది లేదు. Thank you very much.